A P ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న తెలంగాణ కాంగ్రెస్ నాయకులు నల్గొండ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాటలపై తీవ్రంగా ఖండిస్తున్న జనసేన పార్టీ మధిర నియోజకవర్గం నాయకులు తాళూరి డేవిడ్. సందర్భంగా తాళూరి డేవిడ్ మాట్లాడుతూ భారతదేశంలో ఉంటూ భారత మాతకు జై అనకుండా మాకు పాకిస్తాన్ అంటే ఇష్టమని ఎవరైతే అన్నారో వారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాట్లాడారే తప్ప ప్రతి ఒక్కరిని అనలేదు. నోటికి ఏది వస్తే అది మాట్లాడే ముందు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మీకు పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి ఉందా అని ఒకసారి ప్రశ్నించుకోవాల్సిందిగా కోరుతున్నారు. కాశ్మీర్లో ఉగ్రవాది దాడి ఏ విధంగా జరిగిందో ప్రపంచం మొత్తం అర్థమవుతుంది. ఒక్క మీ తప్ప ఆడవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు అని కూడా చూడకుండా ప్యాంటు పిచ్చి మరి వారి మతం చూసి కాల్చి చంపారు. ఎంత జరిగినా కూడా మీకు అది కనపడకుండా కళ్ళు మూసుకుపోయి మాట్లాడుతున్నారేమో. బరాబర్ చెబుతున్నాం, ఒకవేళ మీకు పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది, వారికి అనుకూలంగా మాట్లాడాలి అనుకుంటే మాత్రం మీరు పాకిస్తాన్ వెళ్ళిపోవచ్చు. మీరు మాట్లాడిన ప్రతి విషయం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తాలూరు డేవిడ్, జనసేన పార్టీ మధుర నియోజకవర్గం. మొన్న జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదుల చేతిలోని ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. ఆ ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక సంతాప సభ పెట్టి ఆ సభలో మాట్లాడటం జరిగింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్కి చెందిన మధుసూదన్ రావు గారి కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళ కుటుంబానికి యాభై లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక బాధతో మాట్లాడిన మాటలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు వక్రీకరించి మాట్లాడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక దుఃఖంతో మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ దేశానికి ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఈ దేశానికి మనందరం అండగా ఉండాలి, ఈ కుటుంబాన్ని మనందరిని ఆదుకోవాలి, ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఏకి పారేయాలి, అదేవిధంగా రాబోయే రోజులు ఎటువంటి ఉగ్రవాదుల్ని మట్టి పెట్టడానికి మనందరం ఏకతాటిగా మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఈ ఈ భూమి మీద ఉంటూ, ఈ గాలి పీలుస్తూ, ఈ దేశంలో ఉంటూ, ఈ దేశ పదవులు పొందుతూ పరాయి దేశంలో ఉన్నటువంటి దేశాన్ని ప్రేమించినటువంటి వాళ్ళందరూ మీరు ఇష్టం లేకపోతే ఇష్టమైన దేశాలకు పోయి మీరు బతకొచ్చు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు చామల కిరణకుమార్ రెడ్డి ఎంపీ గారు పవన్ కళ్యాణ్ గారి మాటల్ని వక్రీకరించి మాట్లాడటం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు, మేము ఒకటే మీకు తెలియజే తెలియజేయదలుచుకుంటున్నాం. ఈ మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఏ విధంగా మాట్లాడారు? పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీసుకోవచ్చు కదా, పవన్ కళ్యాణ్ గారు స్క్రిప్ట్ రాసిచ్చే మాట్లాడే మాట్లాడుతారు కాబట్టి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి ఒత్తాసు పలుకుతారని చెప్పేసి మాట్లాడటం కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు, తెలంగాణ జనసేన పార్టీ నుంచి మీకు ఒకటే తెలియజేయాల్సుకుంటున్నాం. మీరు ఒక ప్రజా పది ప్రజాప్రతినిధులుగా ఉండి మీరు పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి మీకు తెలియదా? మీరు స్క్రిప్ట్ రాసిస్తే సినిమాలు తీసిన వ్యక్తి. పది సంవత్సరాలు వివిధ రాజకీయ పార్టీలు అవమానించిన, వివిధ రాజకీయ పార్టీలు టార్చర్లు పెట్టినా ప్రజల పక్షాన నిలబడుతూ ప్రజల ప్రజల పక్షాన పోరాడుతూ మొన్న కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ నష్టపోయారని వారి సొంత డబ్బు ఖర్చు పెట్టి.